ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది సెప్టెంబర్ 11 నుంచి 25 వరకు. 25 తారీఖున పూర్ణాహుతి. ఆ రోజు బుధాష్టమి, రుద్రాష్టమి ప్రత్యేక పర్వదినాలు. ఈ రుద్రాష్టమికి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శివారాధన విశేషాలన్నీ కూడా. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెల 21వ తారీఖున జరుగుతాయి. ఆ రోజు శాంతి నారాయణ హోమం, సమస్త గ్రహ దోషాలు ఒకటి నారాయణ హోమం జరుగుతుంది ప్రత్యేక శాంతిగా. లైవ్ టెలికాస్ట్ ఇస్తాను. అందరూ కొత్తగా పూజలో జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ప్రత్యేక వీడియో రూపొందించి ఈ రాశి ఫలితాలు ఏం వస్తుంది చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. ఎంప్రెస్ ఇంకా తీస్తాను. 10 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, అనుకూలమైన కాలం. గతంలో జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మీరు సర్దుకొని జీవితాన్ని ప్రశాంతంగా జీవితం సాగించే ప్రయత్నం చేస్తారు. జీవితంలో అనేక మార్పులు చేర్పులు ఉంటాయి. ఒంటరితనాన్ని ఆస్వాదిస్తారు. సక్సెస్ వస్తుంది. శత్రువుని విజయం పొందుతారు. కార్యసిద్ధి ఉంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం, పూర్తిగా కలిసి వచ్చే కాలం. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు కొన్ని కొన్ని ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా మీకు ఒక 80% మీకు బాగుంటుందని చెప్పాలి. మీకు 21వ తారీఖు తర్వాత ఒక మంచి సమాచారం ఏదైనా వింటారు, బాగుంటుంది. అనుకూలమైన వాతావరణం పూర్తిగా బాగుంటుంది. 26వ తారీఖు తర్వాత నుంచి ఇంకా చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of pentacles, present 2 of swords, future 8 of wands. Present card ఇంకో కార్డు తీసుకుందాం. టవర్కి కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. డెత్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. టెంపరెన్స్. మీ పాస్ట్లో కొంత డిపెండెన్సీ, కొన్ని విషయాల్లో కొంతమంది డిపెండెన్సీ, కొంత అయోమయం, కొంత చికాకు అన్నీ కూడా గతంలో సాఫీగా ఏది సాగిన పరిస్థితి లేదు. ప్రస్తుతం వస్తే చిత్ర విచిత్రమైన మార్పులు వస్తూ ఉంటాయి. మీ సహనానికి మీ ధైర్యానికి పరీక్ష. తెలియని శత్రువుతో మీరు పోరాడుతూ ఉండాలి. మీతో మీరే పోరాడుకోవాలి. మీ మనసుతో మీరే పోరాడాలి.
ఈ ప్రయత్నంలో ఎంతవరకు మనం నోరు విప్పి మాట్లాడచ్చు, ఎంతవరకు నోరు విప్పి మాట్లాడకూడదు, మన లిమిట్స్ ఏంటి, ఇవన్నీ మీరు గుర్తించి తొందరపడకుండా నిదానంగా ఉంటే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తొందరపడ్డారా మాట పడతారు. అందువల్ల సహనం అవసరం, అతి జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూచర్ కార్డులో 8 ఆఫ్ వ్యాండ్స్, సమస్యలన్నీ తీరతాయి, మనకి మబ్బులన్నీ సమస్యలు మబ్బుల్లే విడిపోతాయి అన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది మీకంతా కూడా. ప్రజెంట్లో మాత్రం ఎలాంటి ఎమోషన్స్ గురవ్వకుండా వాస్తవంలో జీవించండి, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవంలో జీవించండి, నిజం మాట్లాడండి, నిజమే మాట్లాడండి, నిజమే వినండి, సరైన పనే చేయండి. పొరపాట్లు పొరపాటు చేయొద్దు. పొరపాటు చేస్తే దొరికిపోతారు, తప్పులు చేస్తే దొరికిపోతారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుని తప్పులు చేయకుండా ఉంటే మంచిది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. కుటుంబపరంగా సామాజికంగా రెండు కూడా బాగున్నాయి. కుటుంబంలో వృద్ధి కనబడుతుంది, అభివృద్ధి కనబడుతుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ చాలా ఊహించని మార్పులు అనేక జరుగుతూ ఉంటాయి. కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంకా అవ్వదు అనుకున్న పని అవుతూ ఉంటుంది. చాలా అనుకూలమైన కాలం. ఆర్థికమైన విషయాలు కుటుంబం అంతా కూడా బలపడుతుంది, బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, కొత్త పరిచయాలు పెరుగుతాయి. జీవితంలో స్థిరపడడం కోసం మీరు ఏం చేయాలో అవన్నీ చేసే ప్రయత్నం చేస్తారు. అన్ని రకాలు కూడా చాలా అనుకూలమైన కాలం కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి రిజైన్ చేయడానికి పనులు చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేయడం తప్పులేదు. ఉన్న ఉద్యోగం వదిలేయకుండా ప్రయత్నం చేసి కొత్త ఉద్యోగం వచ్చేదాకా ఉన్న తర్వాత ఉన్న ఉద్యోగం మానే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మూన్, పెద్దగా మీరు ప్రయత్నం చేయరు, చేసినప్పుడు కూడా ఫలితం కూడా పెద్దగా రాదు. మీకు 28వ తారీఖు తర్వాత 18వ తారీఖు తర్వాత మీకు ఏదైనా కొంత ఉద్యోగరీత్యా కొంత మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ 3 రోజులు పెద్ద అనుకూల వాతావరణం కాదు. 18వ తారీఖు తర్వాత మీకు ఏదైనా రెఫరెన్స్ అయితే దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత స్తబ్దంగా ఉంటుంది, కొంత వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకో కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఇబ్బంది ఉండదు, కానీ మీరు ఎక్స్పాన్షన్, బిజినెస్ ఎక్స్పాన్షన్ ఇంకేదైనా చేయాలి, కొత్త యాక్టివిటీ చేయాలనుకుంటే కొంత దానికోసం మీరు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఆ వ్యాపారస్తులు అందరూ కూడా బాగానే ఉంటుంది, మీకు తగిన డబ్బు వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్, 24వ తారీఖు తర్వాత మీకు ఏదో పెండింగ్ మనీ ఏదైనా ఉంటే వస్తుంది. 24 దాకా స్తబ్దంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి, ఉద్యోగం వాళ్ళకి కూడా స్తబ్దంగా మీ పని మీరు చేయండి, వచ్చేది వస్తుంది. ఆ రకంగా మీరు భావం చేసి చేయండి. ఆర్థికంగా మీకు పెద్ద చెప్పుకునే ఇబ్బందులు, కష్టాలు ఏముండవు. ఆర్థికంగా పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
స్టార్. కొంచెం ఆరోగ్యం కోసం కేర్ తీసుకోండి. అనవసరంగా శ్రమ పడిపోకుండా, ఎక్కువ శ్రమ పడకుండా వాస్తవంలో ఉండండి. మీ ఆరోగ్యం కోసం జాగ్రత్తలు తీసుకోండి. మరీ అతి చాదస్తం పెట్టుకోవద్దు, నిర్లక్ష్యం కూడా వద్దు. పక్క వాళ్ళ సలహాలు వినండి. మీ బీపీ, షుగర్ లాంటివి ఏమైనా ఉంటే సిస్టమేటిక్గా ఉండండి. జాగ్రత్తగా ఆరోగ్య విషయం జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 of cups. కొంత విచిత్రమైన మానసిక పరిస్థితి ఉద్విగ్నంగా ఉంటుంది. మనుషుల మీద, సమాజం మీద నమ్మకం పోతుంది. మిమ్మల్ని మీరు నమ్మాలా, సమాజాన్ని నమ్మాలా? ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, అయిన వాళ్ళు ఎవరు, కాని వాళ్ళు ఎవరు, మనం అయిన వాళ్ళని దూరం చేసుకుంటున్నామా, కాని వాళ్ళని దూరం చేసుకుంటున్నామా? లోకం స్వార్థపూరితంగా ఉంటుంది. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎన్నైనా చెప్తారు. ఇలాంటివన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మనం గుడ్డిగా ఎవరైతే నమ్మి మనం ఉన్నామో వాళ్ళ మీద అసహ్యం కలుగుతుంది. మీ పర్సనల్ లైఫ్, మీ లైఫ్ మీరు చూసుకోవాలని విషయం మీకు అర్థమవుతుంది. మీరేమిటి, మీ వాస్తవిక స్థితి ఏమిటి, మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. లోకం మీ తీరు విసిగిపోయి మీకు మీ పర్సనల్ లైఫ్ గురించి మీరు ప్రయారిటీ పెట్టుకుంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారికి ఆడవారికి చాలా బాగుంటుంది. మగవారికి సంబంధించి ప్రశాంతమైన జీవితం, ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. ఎవరిని పట్టించుకోరు, దేని మీద ఆసక్తి పెట్టుకోరు, దేన్ని ఏది సీరియస్గా తీసుకోరు. కూల్ కూల్ కూల్గా లైఫ్ అంతా నడుపుకుంటూ ఉంటారు. ఆడవారికి కూడా పర్వాలేదు. మీకు వాస్తవం తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు 8 ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీకు ముఖ్యమైన సమాచారం ఏదైనా ఏముందా అన్నప్పుడు మీకు మనిషి యొక్క తీరు తెలుస్తూ ఉంటుందని ఇది ఆడవారికి కనబడుతుంది. ఏది ప్రయారిటీ, మనకి ఏది అవసరమో, మనం ఎవరితో మనం ఎలాగ ఉండాలి, ఈ వాస్తవాలు మీరు తెలుసుకొని రియలైజేషన్ వస్తుంది. మీకు సలహాలు ఇస్తారు, మీ వాస్తవంలో మీరు జీవిస్తారు, ఇబ్బందులు లేకుండా ఏం జీవించాలో అవన్నీ మీరు చేసుకుంటారు, పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు తీరుతాయి. మీకు 20వ తారీఖు తర్వాత రియలైజేషన్ వస్తుంది, మీకు మార్పు వస్తుంది. అసలు నేను ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, ఎందుకు ఇలాగ ఉన్నాను, నేను ఏం చేస్తున్నాను, నా జీవితం ఏమిటి అనే విషయం అర్థమై పొరపాట్లు సరిదిద్దుకుని భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది, వాస్తవంలో జీవిస్తారు, బాగుంటుంది. సంతానపరంగా కూడా కొంత మోసపూరితమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. సంతానం గురించి కొంచెం బ్యాడ్గా చెప్పడం కానీ, మీ పిల్లల గురించి మీ బ్యాడ్గా చెప్పడం, మీ పిల్లలకి మీకు మధ్యన గొడవ పెట్టే ప్రయత్నం చేయడం అలాంటివి జరుగుతాయి. అందువల్ల కొంచెం ఎవరిని పట్టించుకోవద్దు, మోసగాళ్ళని దూరం పెట్టండి. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏముండవు, ప్రశాంతంగా ఉంటుంది, బాగానే ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ten of wands. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of cups. చిత్త 1 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of wands. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి మితిమీర శ్రమ భారం పెరిగిపోతుంది, మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. పని మీరు చేసుకోవడం చివరి నిమిషంలో మీకు ప్రెషర్ ఎక్కువైపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రయాణాల్లో కానీ, ఏమైనా మాటల్లో కానీ, ఇంట్లో పనుల్లో కానీ ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగంలో దాంట్లో చివరి నిమిషంలో పని చెప్తూ ఉంటారు. మీకు ఆ పని 10 గంటల పని 3 గంటలు చేయమంటే చేయలేరు, 10 మంది చేసే పని ఒకళ్ళే చేయమంటే చేయలేరు. ఇలా ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. అందువల్ల లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, మానసిక ఒత్తిడి తగ్గించుకోండి, శారీరక శ్రమ తగ్గించుకోండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. 24, 25, 26 తారీఖులో ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళు మీరు ఎలాంటి మోసానికి గురవద్దు, వాస్తవంలో జీవించండి. అవకాశం ఏది వదులుకోవద్దు, అతి విశ్వాసం వద్దు, ఆత్మవిశ్వాసం మంచిది. కొత్త అవకాశాలు అనేకం వస్తాయి. నాకు చాలు అని కూర్చోకుండా నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. చిత్త నక్షత్రంలో శుభవార్తలు వింటారు, అనుకూల కాలం పర్వాలేదు, నెమ్మది నెమ్మదిగా అన్ని మార్పులు వస్తాయి, మీకు బాగుంటుందంతా కూడా. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Seven of wands. మీరు ఏ పరిహారం చేయలేరు, ఇంకో కార్డు తీస్తాను. 6 ఆఫ్ వ్యాండ్స్. మీరు పెద్దగా పరిహారం ఏం చేయలేరు, శివాలయం దర్శనం చేసుకోండి, శివారాధన చేసుకోండి చాలు. హస్తవాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్స్. మీరు పరిహారం ఏం అక్కర్లేదు, నేను కార్డు తీస్తాను నేను. 10 ఆఫ్ పెంటికల్స్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే మంత్రాన్ని ఆరాధన చేయండి. శుద్ధ దత్తాత్రేయ మంత్రం ఆరాధన చేయండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ వ్యాండ్స్. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. భేతాళ రుద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, సక్సెస్ఫుల్గా లైఫ్ ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కానీ జాగ్రత్తగా చూసుకుంటే పని సరిపోతుంది. శుభం భూయాత్.